లో నల్లగొండ జిల్లా వ్యాప్తంగా తహసీల్దార్ కార్యాలయాల ముందు చాలా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. గత నెల రోజులుగా మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో స్థానిక సమస్యలపైన స- సర్వే చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా గ్రామాలకు సంబంధించినటువంటి సర్వేలో చాలా అన్యాయమైనటువంటి విషయం ఏమిటంటే, పెన్షన్లు గత ఐదు సంవత్సరాలుగా పెన్షన్లు అనేటువంటి కొత్త మంజూరు లేదు. చనిపోయిన వాళ్ళ పెన్షన్ బ్రేక్ చేశారు, కానీ భర్త చనిపోయినటువంటి ఒక స్త్రీకి పెన్షన్ నాలుగు సంవత్సరాలుగా ఇవ్వడం లేదు, వృద్ధులకు కూడా పెన్షన్లు ఇవ్వడం లేదు. కాబట్టి ఇది ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. చనిపోయిన వాళ్ళు తొలగిపోయినప్పుడు కొత్త వాళ్ళకి ఎందుకు ఇయ్యరని అడుగుతాను. అదే రకంగా పెన్షన్లే కాదు, ఈరోజు గ్రామాలలో సమస్యలు కూడా తిష్టవేశాయి. ప్రభుత్వ అధికారులు చేతులు ఎత్తేశారు. ఏమనంటే మాకు నిధులు లేవు, మాకు ఎలాంటి బడ్జెట్ లేదు కాబట్టి మేము ఏం చేయలేమని చెప్పి అదే రకంగా చాలా గ్రామాల్లో సమస్యలు మరి తిష్టవేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా రోడ్లన్నీ బురదమయమయ్యాయి, మురికి కాలువలు సక్రమంగా లేనటువంటి పరిస్థితి, ఊర్లకు ఊర్ల మధ్యన లింకులు రింకు రోడ్లు లేనటువంటి పరిస్థితి. ఈ రకంగా అనేక సమస్యలు ఇలా మా దృష్టికి రావడం అనేది జరిగింది. అదొకటే కాదు, ఈ నాంపల్లి మండలంలో లక్ష్మణాపురం సంబంధించినటువంటి ప్రాజెక్టు విషయంలో ఎందుకు ఈ ప్రభుత్వం ప్రాజెక్టును సంపూర్ణంగా పూర్తి చేయదు, ప్రాజెక్టును పూర్తి చేయడం లేదు, నిర్వాసితులకు డబ్బులు ఇవ్వడం లేదు. వాళ్ళు తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోతున్నాయి తప్ప నిర్వాసితులకు are and are package ద్వారా డబ్బులు ఇచ్చి ఆదుకునేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. దాంతోపాటు ఇవాళ గ్రామాలలో ఇండ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు పేదలు చాలామంది ఉన్నారు. ఇవాళ ఇండ్ల స్థలాలకు సంబంధించినటువంటి ప్రభుత్వం గతంలో గట్లమల్లేపల్లి నాలుగు ఎకరాల భూమిని సేకరించింది, కానీ ఒక్క వ్యక్తికి కూడా వంద సెంట్లు భూమి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, ఒక్క సెంటు కూడా ఇచ్చే పరిస్థితి లేదు, వంద పక్కకు అని. అందుకనే ఇండ్ల స్థలాలు లేవు అనే సాకుతోటి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం బేషరతుగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఇలా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదొకటే కాదు, ఈరోజు సంక్షేమ పథకాలన్నీ కూడా మూలకేశారు. ఈ గత రెండు సంవత్సరాలుగా ఒక్కగా ఒక్క సంక్షేమ పథకం కూడా ఈ జిల్లాలో అమలు కావడం లేదు. అది ఎస్సీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్టీ కార్పొరేషన్ కానీ, మైనారిటీ కానీ ఎక్కడ కూడా ప్రజలకు సెంటు లోన్ ఇచ్చినటువంటి పరిస్థితి మాత్రం ఎక్కడ కనిపించడం లేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మీరు శ్రద్ధ తీసుకొని స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ప్రజల అభివృద్ధి కోసం మీరు పనిచేయాలని చెప్పి ఇలా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలందరూ గుణపాఠం చెప్తారు. అదొకటే కాదు, ఇలా తీవ్రమైనటువంటి సమస్యగా మారినటువంటిది ఇలా యూరియా లేదు, ఎక్కడ చూసినా కూడా రైతాంగానికి యూరియా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అదొకటే కాదు, ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బోనస్, రైతులు అమ్మినటువంటి ధాన్యాన్ని కూడా బోనస్ ఇవ్వనటువంటి ప్రభుత్వం ఉన్నది. ఈ సందర్భంగా నేను చాలా తీవ్రంగా విమర్శిస్తున్నాను. కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని అలా నాంపల్లి డిప్యూటీ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వాన్ని పంపించి సమస్యలు పరిష్కరించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.